హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసరికి మనం డబుల్ డోర్ రిఫ్రిజిరేటర్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంటే point to point, part to part అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు లాస్ట్ ఎండింగ్ వరకు అయితే వీడియో చూడండి, ఎందుకంటే నేను ఈ వీడియో అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మాత్రమే పెడతాను. ఎందుకంటే మనం part to part, point to point అనేది మనం నేర్చుకుంటే అది ఏ విధంగా వర్క్ చేస్తుంది అనేది వాళ్ళకి ఏదైనా రెఫ్రిజిరేటర్ చెక్ చేయాలన్నా రిపేర్ చేయాలన్నా కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందుకోసం అయితే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. కొంతమంది తెలిసిన వాళ్ళు ఏమంటారంటే ఈ విషయం మాకు తెలుసు అని చెప్పి చెప్తారు. మీకు తెలిసింటే మీరు చూడగాకండి, మీకోసం అయితే నేను అప్లోడ్ చేయడం లేదు. నేను ఓన్లీ తెలియని వాళ్ళ కోసం, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం, వాళ్ళకు ఒక అవగాహన అనే ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుందని చెప్పి అయితే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు వీడియోని అయితే లాస్ట్ ఎండింగ్ వరకు అయితే చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నేను వీడియో అయితే లేట్ చేయకుండా పెడితే వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి డబుల్ డోర్ లో వచ్చేసరికి రెండు కంపార్ట్మెంట్స్ అంటే ఉంటాయి. అంటే పైన డోర్ డీప్ ఫ్రిజర్ ఒకటి, రెఫ్ ఒకటి ఉంటుంది. అంటే రెఫ్రిజిరేటర్ ఒకటి, డీప్ ఒకటి ఉంటుంది. కాకపోతే దీంట్లో వచ్చేసరికి కూలింగ్ సిస్టమ్స్ ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క విధంగా అయితే ఉంటాయి. ఇంతకు ముందు చాలా రోజుల క్రితం అంటే ఓల్డ్ స్టార్టింగ్ లో డబుల్ డోర్స్ వచ్చినప్పుడు వచ్చేసరికి అయితే మనకి ఇక్కడ వచ్చేసరికి కూలింగ్ రావడానికి ఇక్కడ ఒక ఫ్రీజర్ అనేది ఉండేది. అయితే అంటే ఇట్లా ప్లాస్టిక్ కాకుండా అల్యూమినియం తో ఫ్రీజర్ అనేది వస్తూ ఉండేది. కింద కూలింగ్ రావడానికి మాత్రం కింద ఒక ప్లేట్ ఫ్రీజర్ అనేది ఇక్కడ లాస్ట్ లో అనేది ఫిట్టింగ్ వస్తూ ఉండే. అప్పుడులో ఆ కాలంలో అది స్టార్టింగ్ మోడల్ కాబట్టి అప్పట్లో ఆ విధంగా అయితే వస్తూ ఉండింది. ఎందుకంటే దానికి వేరే కూలింగ్, దీనికి వేరే కూలింగ్ అనేది సపరేట్ సపరేట్ గా అనేది రావడం కోసం రెండు ఫ్రీజర్ బాక్స్ అయితే అటాచ్మెంట్స్ వస్తూ ఉన్నాయి ఇంతకు ముందు అయితే. ఇప్పుడు అనేది కొత్తగా అంటే ఇప్పుడు మిడిల్ మిడిల్లో వచ్చాయి కదా, అంటే సెంటర్ లో వచ్చిన మోడల్స్కి వచ్చేసరికి ఇప్పుడు ఈ మోడల్స్కి వచ్చేసరికి మనకి కూలింగ్ కాయిల్ అనేది సపరేట్ సపరేట్ గా అయితే ఉండదు. కింద రెఫ్లో అయితే ఏం ఉండదు, ఓన్లీ ఒక థర్మోస్టాట్ ఒక లైట్ అనేది ఉంటుంది. పైన మొత్తం కూలింగ్ సిస్టమ్ అంతా పనిచేసేది మాత్రం డీప్ నుంచే, డీప్ నుంచి కిందకు వస్తుంది. ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, అది కిందకు వస్తుంది. అది ఏ విధంగా అనేది పార్ట్ టు పార్ట్ అనేది మనం చూసినప్పుడు మనకి క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు కొన్ని మోడల్స్ లో మళ్ళా రెండు కూలింగ్ కాయిల్స్ అనేది వచ్చేది స్టార్ట్ అయిపోయాయి. అంటే పైన ఒక కూలింగ్ కాయిల్ ఉంటుంది, కింద ఒక కూలింగ్ కాయిల్ ఉంటుంది. అది అన్నిటికీ రాదు, ఎందుకంటే ఆ ఫ్రిడ్జ్ అనేది పెరిగే కొద్దీ అంటే లీటర్స్ కానీ లేదంటే పెద్ద ఫ్రిడ్జ్లు వస్తాయి కదా, అంటే మనకి దీనికంటే చాలా చాలా పెద్ద పెద్ద ఫ్రిడ్జ్స్ ఉంటాయి. వాటి కింద కంపార్ట్మెంట్ పెద్దది ఉంటుంది కాబట్టి అక్కడ కూలింగ్ అనేది ఇక్కడ పైనుంచి కిందకి రావాలంటే చాలా లేట్ అవుతుంది. కాబట్టి అందుకని మనకి కాయిల్స్ అనేది సపరేట్ సపరేట్గా అనేది కంపెనీ అనేది అటాచ్ చేస్తుంది. ఇప్పుడు మనం point to point, part to part అనేది తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ ఎలా వర్క్ చేస్తుంది, దీంట్లో ఏ ఏ పార్ట్స్ ఉన్నాయి, ఏ పార్ట్ ఏ ఏ పార్ట్ అనేది ఎలా వర్క్ చేస్తుందో తెలుసుకుంటే మనం రేపు ఎప్పుడైనా ఫ్రిడ్జ్ అనేది రిపేర్ చేయాలన్నా చెక్ చేయాలన్నా కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్,
డీప్ ఫ్రీజర్లో వచ్చేసరికి cooling coil, biometal, heater, fan motor వచ్చేస్తుంది. రెఫ్రిజిరేటర్లో వచ్చేసరికి thermostat, door switch and bulb వస్తుంది.
బ్యాక్ సైడ్ వచ్చేసరికి టైమర్ మరియు కంప్రెసర్ వస్తుంది. ఇప్పుడు పార్ట్ టు పార్ట్ ఎలా వర్క్ చేస్తాయో ఇప్పుడైతే మనము క్లారిటీగా అయితే తెలుసుకుందాం.
మొత్తం ఫ్రిడ్జ్ లో మనకి కూలింగ్ వచ్చేసరికి ఈ కాయిల్ కే తయారైంది. మనకి ఫ్రిడ్జ్ లో ఫ్రీజర్ బాక్స్ అయితే ఏ విధంగా వర్క్ చేస్తుందో అదే విధంగా ఈ కాయిల్ అయితే వర్క్ చేస్తుంది. ఈ కాయిల్ కి మనకి కూలింగ్ అనేది క్రియేట్ అయ్యేది. మొత్తం కూలింగ్ అనేది దీని ద్వారానే మనకి ఫ్రిడ్జ్ మొత్తం సర్క్యులేట్ అయ్యేది కూడా. ఫస్ట్ దీనికి అనేది కూలింగ్ అనేది తయారైతే మనకి ఫ్రిడ్జ్ కి మొత్తం కూలింగ్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది.
ఈ విధంగా మనకి ఫ్రిడ్జ్ అనేది కంటిన్యూగా రన్నింగ్ లో ఉన్నప్పుడు ఈ విధంగా ఐస్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఈ ఎక్కువ అయిపోయిన ఐస్ ని కరగబెట్టడానికి మనకి హీటర్ అనేది పనిచేస్తుంది. ఓకే, బయోమెటల్ వచ్చేసరికి మనకి
హీటర్ ఆన్ అవ్వడానికి కావాల్సిన టెంపరేచర్ వచ్చిందా లేదా చూసి హీటర్ కి కనెక్షన్ ఇస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో వచ్చే ఫ్యాన్ మోటార్ వచ్చేసరికి మనకి కూలింగ్ అనేది డీప్ లోకి మరియు కింద రెఫ్ లోకి మనకి స్ప్రెడ్ చేయడానికి అయితే పనిచేస్తుంది. ఇక మనం రిఫ్లో అయ్యే పార్ట్ అనేది ఎలా వర్క్ చేస్తుందో అయితే ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం.
మనకి రెఫ్రిజిరేటర్లో కనిపించే ఈ థర్మోస్టాట్ మనకు తగిన కూలింగ్ మెయింటైన్ చేయడానికి, అంటే మనకు తగిన కూలింగ్ మనకు పెట్టినప్పుడు అంత కూలింగ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కట్ ఆఫ్ చేయడానికి, అదే కూలింగ్ మెయింటైన్ చేయడానికి అయితే పనిచేస్తుంది. మరి దీని తర్వాత ఇక్కడ కనిపించే డోర్ స్విచ్ వచ్చేసరికి మనకి లైట్ అనేది మనం డోర్ అనేది తెరిచినప్పుడు బల్బ్ అనేది ఆన్ అవ్వడానికి, డోర్ అనేది మూసినప్పుడు ఆటోమేటిక్గా డోర్ అనేది ఆ స్విచ్ని క్లోజ్ చేస్తుంది. క్లోజ్ చేసినప్పుడు బల్బ్ అనేది ఆఫ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఆ బల్బ్ వచ్చేసరికి మనం తీసుకునే వస్తువుకి లైటింగ్ కోసం మాత్రమే. ఓకే ఫ్రెండ్స్,
ఇక ఫ్రిడ్జ్కు బ్యాక్ సైడ్ వచ్చే పార్ట్స్ ఏ పార్ట్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. టైమర్ వచ్చేసరికి మనకి ఫ్రిడ్జ్ అనేది ఎన్ని ఎయిట్ అవర్స్ అనేది కూలింగ్ అనేది ఇవ్వాలి. ఎయిట్ అవర్స్ తర్వాత మనకి దానికి ఐస్ కట్టిన కాయిల్కి ఐస్ కట్టిన ఐస్ని కరగబెట్టడానికి హీటర్ ఆన్ అవ్వాలి. ఆ విధంగా ఆన్ అవ్వాలంటే మనకి డైరెక్ట్ అనేది ఆన్ అవ్వదు. టైమర్ అనేది ఎయిట్ అవర్స్ అనేది కంప్రెసర్కి మరియు హాఫ్ అన్ అవర్ హీటర్ అనేది కనెక్షన్ ఇస్తుంది. అప్పుడు హీటర్ టయానికి హీటర్ పనిచేస్తుంది, కంప్రెసర్ టయానికి కంప్రెసర్ పనిచేస్తుంది. ఆ విధంగా వర్క్ చేయడానికి టైమర్ అనేది పనిచేస్తుంది. ఆ తర్వాత కంప్రెసర్ వచ్చేసరికి మనకి కూలింగ్ అనేది క్రియేట్ అవడానికి, అంటే కూలింగ్ అనేది తయారు చేయడానికి పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి డబుల్ డోర్ ఫ్రిడ్జ్లో ఆల్ పార్ట్స్ అనేది ఏ విధంగా పనిచేస్తాయని నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటాను. కూలింగ్ సిస్టమ్ ఎలా తయారవుతుందో దాని గురించి వీడియోలో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఎందుకంటే మనకి సింగిల్ డోర్ కావచ్చు, డబుల్ డోర్ కావచ్చు, ఎయిర్ కండిషనర్ కావచ్చు, కూలింగ్ సిస్టమ్ అనేది అన్నింటిలో ఒకటే విధంగా అయితే తయారవుతుంది. అది వచ్చేసరికి నేను సింగిల్ డోర్ రిఫ్రిజిరేటర్ ఏ విధంగా పనిచేస్తుందని చెప్పి అయితే ఒక వీడియో పెట్టినాను, దాన్ని చూడండి. దాని లింక్ వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లోను పైన ఐ కార్డులోనే వస్తుంది. మీకు ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరెన్నో మంచి మంచి వీడియోస్తో మళ్ళా కలుద్దాం. Okay, thank you, bye bye.